Hi friends, welcome back to my channel. నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న కర్రీ అయితే ఇప్పుడు చేయబోతున్నాను. దానికోసం ఒక చిన్న బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత మన జీలకర్ర, మెంతులు, ఆవాలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఏదైతే ఆనియన్, 2 టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి మిక్సీ అయితే పట్టుకున్నానో ఆ పేస్ట్ అంతా వేసినాను. వేసి అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో పసుపు అండ్ మన పుదీనా, కొత్తిమీర అయితే వేసి మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాను. ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యి అది ఏదైతే నూనె అయితే ఇట్లా పైకి తేలుతుందో ఉంటుందో చూడండి, ఆ నూనె తేలేంత వరకు అయితే నేనైతే దీన్ని అయితే ఫ్రై అయితే చేసినాను. ఇంకా ఆ నూనె పైకి రావడం స్టార్ట్ అయిన తర్వాతనైతే మన ఈ కూరకి కావాల్సిన మెయిన్ 2 ఇంగ్రీడియంట్స్, దాంట్లో ఫస్ట్ ఇది వచ్చేసి చింతపులుసు. చింతపులుసు అయితే పోసుకున్నాను. దీంట్లో పోసుకొని ఎల్లో కలర్లో కనిపించేదాన్ని రెడ్ కలర్కి అయితే చేంజ్ చేసేసినాను. కొంచెం కారం పొడి అయితే వేసి మళ్ళీ కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర అయితే వేసి దాన్ని అంతా మరగనిచ్చినాను. ఇదంతా మరిగిన తర్వాత ఏదైతే నేను కర్రీ చేయాలనుకున్నానో పెసరు పునుగుల కర్రీ అన్నమాట. దానికోసం ముందుగానే వేసి పెట్టుకున్న పునుగులను అయితే తీసి మన కాగుతున్న రసం ఉంది కదా దాంట్లో అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు అయితే వెయిట్ చేసినాను. అయితే నాకు ఫస్ట్ టైం ఈ కర్రీ చేయడం కాబట్టి కొంచెం చింతపండు అయితే ఎక్కువైందేమో అని నాకు అనిపించింది. దాని తర్వాత కర్రీ అంతా అయిపోయినాక ఎక్కువ కాలేదు, నేనే తక్కువ చేసిన అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. కొద్దిసేపు ఇవైతే పెట్టిన తర్వాత మన మళ్ళీ కొత్తిమీర అయితే పైన అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకేముంది, దింపేసుకోవడమే. ఫైనల్గానైతే మన పెసర పునుగుల కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఫస్ట్ టైం టేస్ట్ చేయాలి, ఎట్లుంటుందో నాకైతే తెలియదు. ఇంకా అయితే కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం తిక్కగా అయితే అయింది.
ఇందులో ఏమైనా మిస్ చేసి ఉంటే కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.